Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
కష్టాలని చూసి ఎన్డీఏ కూటమి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రైతులు పడుతున్న ఇబ్బందుల పట్ల, ఉల్లి రైతులు పడుతున్న ఇబ్బందుల పట్ల ఇమీడియట్గా స్పందించి క్షేత్రస్థాయిలో సమాచారం సేకరించి రైతుల్ని వాళ్ళకి ఒక ఇబ్బందుల్లో మనం ఆదుకోవాలని ఒక సంకల్పంతో ఇవాళ ఉల్లి రైతులకు ఎంఎస్పి రేటు కింద 1200 రూపాయల చొప్పున కొనుగోలు చేస్తూ, అలాగే విపరీతంగా నష్టపోయినారని ఆయనకి క్షేత్రస్థాయి నుంచి సమాచారం తెలుసుకున్న తర్వాత నిన్న హెక్టారుకు 50,000 రూపాయల చొప్పున ఎవరైతే ఉల్లి రైతులు వేసినారో వాళ్ళకి నష్టపరిహారం కింద ఎకరాకి హెక్టార్కి 50,000 రూపాయల చొప్పున ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దానికి ఎవరైతే ఉల్లి రైతాంగం ఎవరైతే వేసారో వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారిని హర్షించడం జరిగింది. ఆ సందర్భంగా మేము ఇక్కడ దొడ్డనకేరి గ్రామానికి వచ్చినాము. కొద్దిగా సమాచారం ప్రజలకు తెలియాలి కాబట్టి ఆ యొక్క సమాచారాన్ని క్లుప్తంగా నేను వివరిస్తాం జరుగుతుంది. దాదాపుగా ఈ కర్నూలు ఖరీఫ్ సీజన్లో కర్నూలు జిల్లాలో 45,278 ఎకరాల్లో ఉల్లి పంట సాగు చేశారు.
ఇప్పుడు ఏదైతే ఈ హెక్టార్కి 50,000 రూపాయల చొప్పున ఏదైతే ప్రభుత్వము రైతులకి చెప్పిందో, అది ఈ కర్నూలు జిల్లాలో దాదాపుగా 24,218 మంది రైతులు ఇవాళ లబ్ధి పొందుతున్నారు ఈ యొక్క పథకం కింద. మన మండలంలో దాదాపుగా Adoni నియోజకవర్గం సంబంధించిన Adoni మండలంలో 824 ఎకరాల్లో ఉల్లి పంట విస్తరణం జరిగింది. దాదాపుగా 350 హెక్టార్లు. ఒక్క Adoni మండల, Adoni కాన్స్టిట్యున్సీకి ఎవరైతే ఈ ఉల్లి రైతులు పంట వేశారో హెక్టార్ ప్రకారంగా 350 హెక్టార్లు మన Adoni మండలంలో as per horticultural office agricultural report ప్రకారం ఈ క్షణానికి వాళ్ళు సేకరించిన సమాచారము 350 హెక్టార్లు దాదాపుగా ఇవ్వడం జరిగింది. ఈ 350 హెక్టార్లకి 50,000 చొప్పునంటే మన నియోజకవర్గానికి దాదాపు 17 కోట్ల 50 లక్షల రూపాయలు ఇవాళ ప్రభుత్వం మన Adoni నియోజకవర్గ రైతుల్ని ఆదుకుంటా ఉంది. ఇది ఈ సెకండ్ వరకు. ఇంకా ఎవరైనా రైతులు ఉల్లి పంట వేసిన వాళ్ళు వాళ్ళ యొక్క ఊర్లో రైతు సేవా కేంద్రంలో పోయి వాళ్ళ పేరు ఉందో లేదో నమోదు లేకుంటే క్షేత్రస్థాయిలో పోయి మీరు ఆ రైతు సేవా కేంద్రాల్లో మీ రైతులు కూడా అప్లై చేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
అన్న, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నమోదు చేసుకుంటే కూడా వర్తిస్తుంది?
వర్తిస్తుంది. ఎవరైతే ఇప్పుడు పంట వేసినారో, పంట వేసి ఒకవేళ అదే అందుకే సారు మమ్మల్ని అందరినీ క్షేత్రస్థాయిలో పోయి మీరు పరిశీలించండి అని చెప్పడం జరిగింది.
వేసినారు, చేసుకోలేదు.
ఎక్కడైతే ఇప్పుడు రైతు సేవా కేంద్రంలో ఎవరైతే ఉల్లి పంట వేసినారో వాళ్ళ పేర్లు నమోదు కాలేదనుకోండి, ఆ సంబంధించిన ఆ ఊరు మా నాయకులు, మా కూటమి నాయకులు అందరు పోయి ఎవరైతే లబ్ధి ఒరిజినల్గా వేసి వాళ్ళ పేరు వాళ్ళు లేకున్న వాళ్ళని కూడా వాళ్ళని దాంట్లో చేర్పించే బాధ్యత మా కూటమి నాయకులు తీసుకుంటారు. ఆ రకంగా పైన ముఖ్యమంత్రి గారితో నుంచి మాకు ఆ రకంగా ఆదేశాలు కూడా వచ్చాయి.
ఫైనల్ డేట్
సచివాలయాల్లో
ఎప్పటిదాకా రిజిస్టర్ చేసుకోవాలి?
చేసుకోవచ్చండి.
ఎప్పటికైనా.
చేసుకోవచ్చు. బట్ పూరా లేట్ చేస్తే కూడా ఇబ్బంది అవుతుంది. ఎవరికైనా ఇప్పుడు ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చినప్పుడు ఇది as per government record ప్రకారంగా హార్టికల్చరల్ వాళ్ళు చేసిన కూడా మన Adoni నియోజకవర్గంలో Adoni మండలం అంతా కలిపి 824 ఎకరాల్లో
ప్రతి సంవత్సరం
ఈ క్షణానికి
ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు. ఇంకా ఏదన్నా ఇప్పుడు కొద్దిగా సమాచారము మీరు కూడా, మీడియా సోదరులు కూడా ఈ యొక్క మెసేజ్ని ఎక్కువ తీసుకుపోతే ఎవరన్నా మర్చిపోయిన వాళ్ళు ఉంటారు, ఎవరన్నా ఇప్పుడు ఇట్లా పడి చెడిపోయిందని సుగ్గిపోయిన వాళ్ళు ఉంటారు, వచ్చే
మన దొడ్డన కేరళ నెమలికంటి పొలం ఎక్కువ ఉండవన్న.
అవకాశం వస్తుంది.
రైతులకి ఇస్తారన్నా ఇవి డబ్బులు ఏమైనా బ్యాంకులకి?
బ్యాంకులు.